తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత నిజామాబాద్లోని శ్రీ నీలకంఠేశ్వర స్వామి వారి ఆలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. పౌర్ణమి మరుసటి రోజున ప్రతి సంవత్సరం లాగే శ్రీ నీలకంఠేశ్వర స్వామి వారికి అభిషేకం చేశామని పేర్కొన్నారు. ఆ స్వామివారి దయతో జిల్లా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. మొంథా తుఫాను కారణంగా జరిగిన నష్టాలను ప్రస్తావిస్తూ ప్రజలంతా మనోధైర్యంతో ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయని ప్రజలు ధైర్యంగా ఉండాలని కోరారు.
తెలంగాణ నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా కార్తీక మాసం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు చేసుకున్నట్టే కార్తీక మాసం తెల్లవారి శ్రీ నీలకంఠేశ్వర స్వామికి చాలా ఉదయం కాలంలో మరి అభిషేకం చేసుకున్నాము. ఆ స్వామివారి దయ వల్ల మన జిల్లా అంతా, జిల్లా ప్రజలందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. నిజామాబాద్ పట్టణంలో, నిజామాబాద్లో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలకి మళ్ళొకసారి శుభాకాంక్షలు. ఇప్పుడు కొంచెం కాలం తీవ్రంగా ఉన్నది. మొంథా తుఫాన్ వచ్చి రకరకాల నష్టాలు జరిగినాయి. ప్రజలందరూ కూడా మనోధైర్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెఫినెట్గా మంచి రోజులు వస్తుంది, మంచి కాలం వస్తుంది. దానికోసం మీతో.